హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కృష్ణాష్టమి. మీకు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఇలాంటి కృష్ణాష్టమి పండుగలు మనందరం మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కృష్ణాష్టమి అంటేనే కృష్ణుని గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుంటాం కదా కృష్ణుడిని. సో మేమైతే ఇప్పుడు ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఇంకా గుడికి అయితే వెళ్దామనేసి బయలుదేరుతా ఉన్నాము. ఇంకా వచ్చి మా అమ్మాయికి గోపికమ్మ వేషం వేద్దాం అనుకుంటున్నా. అది కూడా మీకు వీడియోలో అయితే పెడతాను చూడండి. సో ఈరోజు కృష్ణాష్టమి పండుగ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను ఏ ఏ పనులు చేసినాను, ఎక్కడెక్కడికి పోయినాను అనేది కూడా మొత్తం ఈ వీడియోలో ఉంటుంది, చూడండి తప్పకుండా. ఓకేనా? ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఆడపిల్లలకైతే గోపికమ్మ వేషము, మగపిల్లలకైతే కృష్ణుడి వేషం అయితే వేస్తారు. ఇదిగో నేనైతే గోపికమ్మను ఈ విధంగా రెడీ చేసినాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలా చేయడం. పాపకి చున్నీ నెట్ క్లాత్ అయితే బాగుండేది, ఇంకా నెట్ క్లాత్ లేదనేసి ఇంకా మామూలు చున్నీనే వేసినాను. ఈ వడ్డానము ఇంకా పాప మెల్ల వేసుకుంది కదా ఆ దండ, ఇవన్నీ కూడా ముందే తీసి పెట్టుకున్నాను పాప బర్త్డేకి అనేసి. ఈ పాపటి బిళ్ళ మాత్రము గోల్డెన్ అండి. ఇదిగోండి, అది తీసే పైన బాలే, ఇది హెయిర్ బ్యాండ్. ఇంకా ఇలానే రెడీ చేసి ఇంకా గుడికి అయితే తీసుకెళ్తా ఉన్నాను ఇప్పుడు. ఇంకా నేను రెడీ అయ్యి గుడికి అయితే వెళ్తాము. నువ్వు గోపికమ్మ వేషం వేసినావా? హాయ్ చెప్పు. హాయ్. ఇది మా పాపకు గోపికమ్మ వేషం అయితే ఇలా వేసినాను చూడండి. నేను ఫస్ట్ టైం అండి ఇట్లా పాపను రెడీ చేయడము, నాకు అస్సలు తెలియదు. నాకు చిన్నప్పుడు ఎవరు వేసిండరు నాకు తెలిసి. బాగుంది. గుడికైతే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫుల్ జనం ఉన్నారు, క్యూ ఉన్నదండి, పెద్ద క్యూ లైను. మీరే చూడండి, పెద్ద క్యూ లైన్ అయితే ఉంది. ఇంకా ఆలోచిస్తా ఉన్న పాపను ఎత్తుకొని ఎట్లా అబ్బా నేను క్యూలో నిల్చుకుండేది అనేసి. ఎవరో ఒక ఆయన మాత్రం పాపము ఇక్కడికి రా అమ్మ పాపను ఎత్తుకోండి అనేసరికి ఇంకా మధ్యలో అయితే క్యూ మధ్యలో అయితే దూరినాను నేను. ఇంకా తొందరగానే దర్శనం అయితే అయ్యింది. మా పాపని ఇంకా తొక్కేస్తారనేసి సంకలో ఎత్తుకొని ఉన్నా. ఇంకా ఇంకా అక్కడ ధ్యాన మందిరము అనేసి ఉంది. అక్కడికైతే వెళ్ళాం మేము. అక్కడ సాయంత్రం టైంలో ప్రతిరోజు ధ్యానం చేసుకోవచ్చంట, శ్రీకృష్ణ ధ్యాన మందిరం అనేసి. సో అక్కడ నేను ఎప్పుడైతే వెళ్ళలేదు, ఎలా ఉందో చూద్దామనేసి అయితే అక్కడికి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళేసరికి ఈ విధంగా అక్కడ శ్రీకృష్ణుడిని గోపికమ్మ రెడీ చేసి పెట్టిండారు.